జై శ్రీరామ్. అందరికీ నమస్కారం అండి. పరిచయ వాక్యమే అవసరం లేని ఒక గొప్ప మహాకావ్యం రామాయణం. భరతదేశం అనగా నేటి భారతదేశంలో పుట్టడం అనేది అదృష్టమైతే, శ్రీరామ శబ్దం పలకడం మరియు వినడం అనేది కోటి జన్మల పుణ్యఫలం. అంతటి అద్భుత కావ్యమైన రామాయణం గూర్చి వివరించడానికి నాకు తగినంత వయస్సు కానీ అనుభవం కానీ లేవు. కాకపోతే ఈ గ్రంథంలోని పాత్రల ఔచిత్యాన్ని కాపాడుతూ సందర్భానుసారంగా పాత్రలకు అనుగుణంగా నా గొంతును మార్చి చదివి మీకు వినిపించి మిమ్మల్ని ఆనందింపచేయాలని చేస్తున్న నా ఈ చిన్న ప్రయత్నంలో ఏవైనా లోపాలుంటే పెద్ద మనసుతో మన్నిస్తారని ఆశిస్తున్నాను. ఇక ఈరోజు కథాంశంలోకి వెళ్దామా?
శ్రీమద్ రామాయణము కిష్కింధకాండ 15వ భాగము. వాలి అంతఃపురంలో తన భార్య వద్ద ఉన్నాడు. ఇంతలో సుగ్రీవుని అరుపులు గావుకేకలు వినిపించాయి. దిగ్గున లేచాడు వాలి. సేవించిన మద్యం మత్తు దిగిపోయింది. కోపం వచ్చింది. యుద్ధానికి సన్నద్ధమయ్యాడు. అంతఃపురం నుండి బయటకు వచ్చాడు. వాలి వెంట ఆయన భార్య తార కూడా వచ్చింది. వాలిని వారించింది. వాలిని ప్రేమతో కౌగిలించుకుని ఇలా చెప్పింది: నాథా, నీకు అకాల కోపము పనికిరాదు. కోపం వదిలిపెట్టి ప్రశాంతంగా ఆలోచించు. ఇప్పుడే యుద్ధం చెయ్యాలా? రేపు చెయ్యవచ్చు కదా. నీ శత్రువు ఎక్కడికి పోడు కదా. పైగా యుద్ధానికి వచ్చింది ఒక్కడే గాని 10 మంది కాదు కదా. నీవు పరాక్రమము లేనివాడవు, దుర్బలుడువు కాదు కదా. అయినా నీవు అకాలంలో యుద్ధమునకు పోవడం నాకు ఎంత మాత్రమూ ఇష్టం లేదు. దానికి కారణం చెబుతాను విను. ఇంతకు ముందే నీవు నీ తమ్ముని సుగ్రీవుని యుద్ధంలో ఓడించావు, చావగొట్టి పంపించావు. చావు తప్పి పారిపోయాడు సుగ్రీవుడు. కాని వెంటనే యుద్ధానికి వచ్చాడు. ఈ కొద్ది కాలంలో అతని బలం ఎలా పెరిగింది ఆలోచించు. ఇంత కొద్ది కాలంలో అతను నీకన్నా బలవంతుడు అయ్యాడంటే నాకు నమ్మకం కుదరడం లేదు. ఇందులో ఏదో మోసం ఉంది. సుగ్రీవునికి బయట నుండి సాయం అందుతూ ఉంది. ఆ సాయం ఎవరు, ఏ రూపంలో చేస్తున్నారో తెలియదు. ఇంతకు సుగ్రీవునికి సాయం చేసేవాళ్ళు ఎవరు? ఎక్కడి నుండి వచ్చారు? సుగ్రీవునికి సాయం చేయవలసిన అవసరం వారికి ఏముంది? బయట నుండి సాయం లేకుండా సుగ్రీవుడు ఇంత ధైర్యంగా మరలా నీ మీద యుద్ధానికి కాలుదువ్వడు.
సుగ్రీవుడు బలవంతుడు కాకపోయినా బుద్ధిమంతుడు, నేర్పు కలవాడు. అతనికి ఏ లాభమూ లేకుండా ఎవరితోనూ స్నేహం చేయడు. ఇప్పుడు సుగ్రీవుడు ఎవరితో స్నేహం చేశాడో తెలుసుకోవడం అవసరం కదా. ఇటీవల మీ కుమారుడు అంగదుడు నాకు ఒక వార్త చెప్పాడు. దానిని ఇప్పుడు నీకు చెబుతున్నాను. మన సరిహద్దుల్లో కాపలా ఉండే గూఢచారులు అంగదునికి ఈ వార్త చెప్పారట. అదేమిటంటే, ఇక్ష్వాకు వంశంలో పుట్టిన వారు దశరథుని కుమారులు రామలక్ష్మణులు అనే పేరుగలవాళ్లు మన వనములో సంచరిస్తూ ఉన్నారట. వారితో సుగ్రీవునికి స్నేహం కలిసిందట. వారు సుగ్రీవుని కోరిక తీర్చడానికి ఒప్పుకున్నారట. ఇంకా ఆ రాముడు ధనుస్సును ప్రయోగించడంలో గొప్ప నేర్పరి, బాణములను వేగంగా వేయగలడు. ఆ రాముడు ధర్మపరుడు, ఆపదలలో ఉన్నవారిని కాపాడే గుణం కలవాడు, మంచి లౌకిక జ్ఞానము శాస్త్రజ్ఞానము కలవాడు, తండ్రి ఆజ్ఞను పాలించేవాడు. రాముని యుద్ధంలో జయించడం అసాధ్యం అని తెలిసింది. అటువంటి వాడు ఇప్పుడు నీ సోదరుడు సుగ్రీవునికి సాయం చేస్తున్నాడట. కాబట్టి రామునితో విరోధము నీకు తగదు అని నా భావన. నీవు నా మీద కోపం తెచ్చుకోకపోతే నీకు ఒక విషయం చెబుతాను, సావధానంగా విను. నీకు తెలుసు, సుగ్రీవుడు ఏ తప్పు చేయలేదు. కాబట్టి నీ తమ్ముడిని ఆదరించు, అతని రాజ్యము అతనికివ్వు. సుగ్రీవునితో విరోధం మాను. నీవు సుగ్రీవునితో స్నేహం చేసుకుంటే రాముడు కూడా నీకు స్నేహితుడవుతాడు. నాథా, సుగ్రీవుడు పరాయివాడు కాదుగదా, నీకు సొంత తమ్ముడు. అతని మీద ప్రేమ చూపించాలిగాని ద్వేషించకూడదు. ప్రస్తుతము నీకు నీ సోదరుడు సుగ్రీవునితో సంధి చేసుకోవడం తప్ప వేరు మార్గం లేదు. నేను నీ హితము కోరి ఈ మాటలు చెబుతున్నాను. నీవు నా భర్త కాబట్టి నీ క్షేమమును నేను సదా కోరుతాను కాబట్టి చెబుతున్నాను. కోపము ద్వేషము విడిచిపెట్టు, నా మాట విను, సుగ్రీవునితో యుద్ధం మాను అని తార తన భర్త వాలికి హితోపదేశము చేసింది. కాని తార మాటలు వాలికి రుచించలేదు. శ్రీమద్ రామాయణము కిష్కింధకాండ 15వ భాగము సంపూర్ణము. హరి ఓం తత్సత్.
అందరికీ ఒక చిన్న విన్నపమండి. మన Respect Education ఛానల్లో వచ్చే రామాయణాన్ని చాలామంది సబ్స్క్రైబ్ చేసుకోకుండానే వింటున్నారు. 100కి ఒక 20 మంది సబ్స్క్రైబ్ చేసుకుంటే మిగిలిన 80 మంది మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోకుండానే వింటున్నారు. కనుక మన Respect Education ఛానల్ని లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని నన్ను మరింత ప్రోత్సహిస్తారని ఆశిస్తున్నాను. నేను మీ మంత్రి సృజన్ ప్రసాద్.